కినోవా ఫుల్ మాకు ఇన్ని తీసుకోవాల్సి మీ.
Hello family, good morning, welcome back to our channel Sushma Sweet Home. ఇవాళ వీడియోలో నా diet Routine అనేది షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే ఇంకా డైట్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను కదా, సో నా డైట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీరు ఈ vlog లో చెక్అవుట్ చేసేయండి. vlog కంటిన్యూ చేసే ముందు ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం please do consider subscribe. Video నచ్చితే like and high points add చేసి మరింత సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా హోప్ చేస్తున్నాను. ఇక నా డే అయితే ఫోర్ థర్టీకే స్టార్ట్ అయిపోయిందనమాట. ఫోర్ థర్టీకి నేను లేచి థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత పడుకున్నాను లేండి. సిక్స్ థర్టీకి అలా లేచాను అనమాట. సిక్స్ థర్టీకి లేవగానే ఒక two glasses of plain water అయితే తీసుకున్నాను అనమాట. హాట్ వాటర్, వామ్ వాటర్ కాదు కానీ జస్ట్ నార్మల్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇక మన బవల్ మూమెంట్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయాక నేను మేతి వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. నైటే నేను ఒక స్పూన్ మేతి పౌడర్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అంత వాటర్ వేసేసి సోక్ చేసి పెట్టేసి ఉంచాను. జస్ట్ ఆ వాటర్ని మిక్స్ చేసుకునేసి తాగేయటమే అనమాట. ఇక అది తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఏమి తినలేదు, ఏం తాగలేదు, జస్ట్ అలా వదిలేసాను అనమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను బ్రెజిల్ నట్ ఒకటి సోక్ చేసింది తిన్నాను. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్కి అయితే వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే నేను స్వీట్ పొటాటోని ఘాట్లు పెట్టేసి ఎయిర్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. అది నా కోసం కాదు, మా హస్బెండ్ కోసం గెంజిగడ్డలు అనమాట. మేమైతే గెంజిగడ్డలు అంటాం, మీ ప్లేస్లో ఏమంటారు అనేది కమెంట్ చేసేయండి. జస్ట్ అలా ఘాట్లు పెట్టేసి one eighty five degrees sixteen minutes time పెట్టేసి ఎయిర్ ఫ్రై పెట్టేశాను. అండ్ ఇప్పుడు నేను చేసుకుంటున్నాను ఓట్స్ స్మూతీ. దానికోసం ఒక మిక్సీ జార్లో రోల్డ్ ఓట్స్ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. One cup of milk add చేశాను. సోక్ చేసిన ఆల్మండ్స్, పుచ్చగింజలు అన్నీ కూడా, ఇంకా ఏవైతే నట్స్ ఉంటాయో అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఏది
ఏదైనా మన చాయిస్కి తగ్గట్టు ఫ్రూట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే బనానా యాడ్ చేశాను అండ్ అలాగే హనీ కూడా యాడ్ చేశాను. ఇది బాను కోసం అనమాట. నా కోసం అయితే మిల్క్ తక్కువ యాడ్ చేసుకున్నాను అండ్ అలాగే హనీ అస్సలు యాడ్ చేసుకోలేదు. చూస్తారు కదా, నాది వైట్ గా ఉంది, బానుది కొంచెం క్రీమ్ కలర్ లో ఉంది. ఇంక ఇదే మా సింపుల్ బ్రేక్ఫాస్ట్, చాలా ఫిల్లింగ్ గా ఉంటది. ఇక హస్బెండ్ అయితే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. వాటర్ లో బాయిల్ చేసిన దానికన్నా, స్టీమ్ పెట్టేదానికన్నా ఎయిర్ ఫ్రైయర్ లో చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఎంజాయ్ చేస్తూ తిన్నారు.
ఇక బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయాక కాసేపు నా ర్యాండమ్ చోర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని అగైన్ వచ్చేసాను కిచెన్లోకి లంచ్ ప్రిపరేషన్స్ కోసం. ఇంక ఇవాళ మిల్లెట్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, కొర్రను అనమాట. భానుకి, నాకి, హస్బెండ్కి ముగ్గురికి ఇదే ప్రిపేర్ చేసుకుంటున్నాం ఇవాళ. మీల్స్లో కంపల్సరీ ఆకుకూరలు ఉండేలాగా చూసుకుంటున్నాను. దానికోసం నా దగ్గర చుక్కకూర, పాలకూర, మెంతికూర ఉన్నాయి కదా, ఈ మూడిటితో నేనైతే ఇవాళ ఒక మంచి ఫ్రై అయితే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనం డైట్ చేస్తున్నాం కదా అని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు మనకు ఆకలి ఉన్నా లేకపోయినా టైంకి ఏదో తినేద్దాం అని చెప్పేసి తినేయకూడదు.
దు
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా ఫిల్లింగ్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఆఫ్టర్నూన్ కరెక్ట్ టైంకి తినాలని ఏమీ లేదు. బాగా కడుపు కాలాలి, ఆకలి మంచిగా వేసినప్పుడే మీల్స్ తినాలి.
తర్వాత
తర్వాత మధ్య మధ్యలో మనం వాటర్ తీసుకుంటూ ఉంటాం కదా, అలా వాటర్, తర్వాత తిన్న బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా చాలా ఫుల్గా ఉన్నప్పుడే మళ్ళీ మనం మీల్స్ తిన్నాం అనుకోండి చాలా హెవీగా ఉంటుంది. నాకు డాక్టర్ సజెస్ట్ చేసింది ఒకటే అనమాట, ఆకలి లేనిది ఎప్పుడు కూడా ఫుడ్ ఇంటేక్ చేయకండి, టైమింగ్స్తో అస్సలు పని లేదు, మీకు ఆకలి వేస్తేనే తినాలి అని చెప్పి. నేను మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అలాగా బ్రేక్ఫాస్ట్ చేశాను అనుకోండి, నాకు వన్ కంతా అసలు ఇంకా ఆకలి వేయట్లేదు, తినాల్సిన పని ఏం లేదు. ఒక ఫోర్ ఓ క్లాక్ ఆకలి వేసింది అనుకోండి అప్పుడే తిందాం పర్లేదు, కానీ మధ్యలో అంతా కూడా వాటర్ తీసుకోవటం, డిటాక్స్ డ్రింక్స్ తీసుకోవటం అలా చేస్తే చాలా మంచిది. మనలో చాలా మందికి క్రేవింగ్కి ఆకలికి డిఫరెన్స్ అనేది తెలియకుండా పోతుంది. అందుకే అనమాట ఇలాంటి లైఫ్ స్టైల్ ఏర్పడిపోయింది. మన క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకుంటేనే మనం డైట్ స్టార్ట్ చేయగలుగుతాము, లేదంటే మన వల్ల అసలు కాదు. First of all self control చేసుకోవాల్సిందే.
డైట్
చేసేటప్పుడు మన సెల్ఫ్ మోటో ఒక్కటే ఉండాలి, నో షుగర్ నో వైట్స్ అని చెప్పేసి ఆ మోటో పెట్టుకుంటేనే మనం చేయగలుగుతాము.
ము
ముఖ్యంగా థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎలా పడితే అలాగా డైట్ చేసుకోకండి, ఎందుకంటే మనకు మెటబాలిక్ రేట్ చాలా లో ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు కళ్ళు తిరుగుతూ ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు నీరసం వచ్చేస్తూ ఉంటుంది.
సో
కాబట్టి మన థైరాయిడ్ వాళ్ళకి చాలా హెల్ప్ అయ్యేలాగా నేను డైట్ రెసిపీస్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. మీరు డెఫినెట్గా వీడియోస్ అనేవి టిల్ ఎండ్ వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఇక్కడైతే ఆకుకూర తాలింపు స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ముందైతే కొంచెం little amount of oil add చేసేసుకునేసి పోపు దినుసులన్నీ కూడా కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అది
తర్వాత మిర్చి, టమాటో, ఆనియన్స్ కొంచెం సాల్ట్ వేసేసుకునేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే ఇందులో యాడ్ చేసేసాను. ఆ తర్వాత కొంచెం అంతా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకునేసి మూత పెట్టి సిమ్లోనే మగ్గించుకోవాలి.
ఈ
రెసిపీ అంతా కూడా సిమ్లో కుక్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కాజ్ మనకి ఏంటంటే ఆనియన్స్ పచ్చిగానే ఉన్నాయి, పచ్చిమిర్చి, టమాటోస్ ఇవన్నీ కూడా పచ్చిగానే ఉన్నాయి కాబట్టి అవి బాగా రోస్ట్ అవ్వాలన్నమాట.
ఇక బ్రేక్ఫాస్ట్కి మీల్స్కి మధ్యలో నేను తీసుకునే డిటాక్స్ డ్రింక్ ఏదన్నా ఉందంటే అది ఇదే అనమాట. మీరు లాస్ట్ vlog లో చూడకపోతే ఒక్కసారి ఆ లాస్ట్ vlog చూడండి, నేను ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇది తీసుకోవటం వల్ల మనకు చాలా ఎనర్జీ లెవెల్స్ బిల్డ్ అవుతాయి అనమాట. ఆ రోజంతా కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతాము, అంత హెల్ప్ చేస్తుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆనియన్ టమాటోస్లో ఉన్న మాయిశ్చర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయేసి కొంచెం గట్టి పడుతుంది కదా, ఆ టైంలో మనకు మొత్తం మగ్గిపోయిందని అర్థం అనమాట. ఆకుకూర యాడ్ చేసుకోవచ్చు.
చు
ఆకుకూర యాడ్ చేసేటప్పుడు డెఫినెట్గా ఆనియన్స్ ఇవన్నీ కూడా రా స్మెల్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. అప్పుడే ఆ రెసిపీకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఈ ఆకుకూర రెసిపీ అయితే అమ్మ నుంచి నేర్చుకున్నాను అనమాట. నాకు సర్జరీ అయినప్పుడు అమ్మ ఇక్కడికి వచ్చారు కదా, అప్పుడు చేశారు, చాలా టేస్టీగా ఉండింది, ఇంకా నేర్చేసుకున్నాను. ఇక మన మీల్స్లో కంపల్సరీ ప్రోటీన్ ఉండేలాగా చూసుకోవాలి. ఆ రోజు సాటర్డే కాబట్టి నేనైతే పన్నీర్ ప్రిఫర్ చేసుకున్నాను.
ప
పన్నీర్ టిక్కా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. క్యాప్సికమ్, ఆనియన్, పన్నీర్ ఇవన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇంక ఇలా వంట చేస్తూ చేస్తూ నా డిటాక్స్ డ్రింక్ అయితే నేను తీసుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇలా చేయటం వల్ల మనకి ఇంకా ఎనర్జీ వచ్చేసి చాలా హ్యాపీగా, కూల్గా, రిలాక్స్గా చేసుకోవచ్చు. ఇన్ని రెసిపీస్ కదా, కొంచెం పేషెన్స్ ఉండాలి.
ఇక
ముందైతే పన్నీర్ని చక్కగా సాల్ట్ వాటర్లో వాష్ చేసేసుకుంటున్నాను అనమాట. అలా చేయటం వల్ల ఆ నీచు వాసన అనేది వెళ్ళిపోతుంది. ఇక ఆకుకూర కొంచెం ఒక హాఫ్ ఆఫ్ the quantity మగ్గిన తర్వాత ఒక టూ టీ స్పూన్స్ అంత ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, స్పైస్కి తగ్గట్టుగా మీరు చాయిస్కి తగ్గట్టు వేసుకోండి.
ఏ
పెప్పర్ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం పౌడర్ యాడ్ చేసా, జీరా పౌడర్ అనమాట.
ఇంక
ఇవన్నీ యాడ్ చేశాక మంచిగా ఒక మిక్స్ ఇచ్చేసి అగైన్ మనం సిమ్లోనే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక పన్నీర్ టిక్కాకి కొన్ని బిగ్ సైజ్ ఆనియన్సే ఉండాలి కాబట్టి ఇలా కట్ చేసుకుంటున్నాను. అలాగే క్యాప్సికమ్ కూడా అందులో ఏమాత్రం సీడ్స్ లేకుండా మొత్తం అన్నీ రిమూవ్ చేసి చక్కగా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకెప్పుడు చిన్నపాటి మ్యారినేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇది ఒక హాఫ్ అన్ అవర్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అన్న ఇన్స్టెంట్గా అలా చేసుకోవచ్చు, బట్ మ్యారినేట్ చేస్తే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది.
ఇందులో
ఇందులో కొంచెం అంత కర్డ్, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి paste, red chilli flakes, oregano, salt, pepper అనమాట. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పన్నీరు, ఆనియన్స్, క్యాప్సికమ్ అన్నీ కూడా యాడ్ చేసుకునేసి ఒక మంచి కోట్ ఇచ్చేసి మూత పెట్టేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకుంటున్నాను.
ఇంకా ఆకుకూర ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టేనండి. అసలు ఏం శ్రమ ఉండదు, చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. బట్ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది డిష్ అవుట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇంకొకటి, మనం డైట్ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా మనతో పాటు అదే తిన్నారనుకోండి పెద్దగా ఏం అనిపించదు. కానీ వాళ్ళకి సపరేట్గా చేసి మనం కూడా సపరేట్గా చేసుకోవాలి అన్నప్పుడు కొంచెం మినిమల్గా మనం కుక్ చేసేటప్పుడే ఒక ప్లానింగ్ అనేది ముందు రోజే వేసుకుంటే చాలా ఈజీగా చేసేయచ్చు.
ఇక
షౌట్అవుట్స్ ఇచ్చేద్దామా? Today shoutouts goes to with all due respect Sindhu collections, D Shadik, Sapram Suhasini, Gopikrishnan, Dubbageetha, Ayan Khan, Anu Vellampalliya, Gayatri Pendyala Chowdary, Jhansi Aragonda, Ammu Priya, Vaishali, Divya simple vlog, Sirisha Siri, Rahima, Asuju vlogs, Mani Manikanta, Shabana Khanam, Nagapranitha, Shenali, Dvibhashyam Padmavathi, Rojamani, Mohini Latha, Kalpalatha, dance with Deekshu, Nallapureddy Tejaswini, Swetha Reddy, Lucky Chinni, Sravya. Comment చేసి మీ లవ్ని షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇంకా ఓవరాల్ cooking అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. కొర్రన్నం రెడీగా ఉంది. పన్నీర్ అయితే ఎయిర్ ఫ్రైకి పెట్టేశాను. కొంచెం ఒక కప్లోకి కొర్రన్నం సపరేట్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు ప్లేటింగ్ అయితే చేసేసుకుందాం. ఈ ప్లేటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మనం డైట్ చేసేటప్పుడు. ముందుగా ఒక కప్ ఇలా కొర్రన్నం తీసుకున్నాను. కొంచెం అంత సలాడ్ కోసం కీరా ముక్కలు, ఆకుకూర fry, paneer tikka with one cup of curd అనమాట. చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మీగా లంచ్ అయితే అయిపోయిందనమాట. ఇది నాకు బాగా ఆకలేసినప్పుడే తింటున్నాను. నేను టైం అస్సలు చూసుకోవట్లేదు. నేను ఫోర్ థర్టీకి అలాగా తిన్నానమాట నా లంచ్. రండి లంచ్ చేసేద్దాం.
హలో, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి ఈవినింగ్. ఇప్పుడు మేమైతే రెడీ అయిపోయాము, shopping కి అయితే వెళ్తున్నాం అనమాట. హస్బెండ్ది మొబైల్ అస్సలు వర్క్ చేయట్లేదు రీసెంట్ టైమ్స్లో. సో అక్కడక్కడ హ్యాంగ్ అయిపోవటం, స్ట్రక్ అయిపోవటం జరుగుతుంది. అందుకోసం ఆయనకు ఒక మొబైల్ తీసేద్దామని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట. చాలా వరకు సెర్చ్ చేశాడు బాను, అందులో ఒకటైతే పిక్ చేసుకున్నాము. అది మనకు బయట దొరుకుతుందా లేదా అని చెప్పేసి చూసి, అండ్ అలాగే క్వాలిటీ అంతా కూడా లోకల్ స్టోర్లో బాగుంటుంది అనిపిస్తుంది. ఆన్లైన్కి ఆఫ్లైన్కి కొంచెం డిఫరెన్స్ కూడా ఉంటుంది కదా, చూద్దాము ఏదైనా ఆఫర్స్ ఉన్నాయా ఏంటి అని చెప్పేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇప్పుడే భాను కూడా రెడీ అయిపోయాడు, హస్బెండ్ కూడా రెడీ ఉన్నారనమాట. ఇంకా మేము బయలుదేరిపోతున్నాం. ఏం తీసుకున్నాను ఏంటి అనేది వచ్చాక చూపిస్తాను. So yes, start అయిపోదాం.
Shall we go?
చెప్పలేము, ఆ మాట అన్నావు అంటే డౌట్ వస్తుంది.
చూసుకుంటూ ఉండు.
సరేలే దా బయలుదేరదాం.
ఇంకా మొబైల్ కొందాం కదా అని చెప్పేసి బయలుదేరాం, కానీ ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగినట్టు అసలు చూడండి ఇక్కడికి వచ్చేసాము. రిలయన్స్ డిజిటల్స్కి అయితే వచ్చాం అనమాట. మాకు ఇది కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చాము.
భాను
వాళ్ళ డాడీ కోసం రీసెర్చ్ చేసి చేసి ఆయనకు కావాల్సిన తగ్గట్టు ఫీచర్స్ ఉండే మొబైల్ని ఒకటి సెలెక్ట్ చేశాడనమాట. అది బయట లోకల్ స్టోర్లో ఉందా లేదా అని చెప్పేసి వెళ్ళి విజిట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ అసలు సేలింగే లేదన్నారు.
ఆ
మొబైల్ ఆన్లైన్లోనే ఎక్కువ సేల్ చేస్తారు, ఆఫ్లైన్లో కష్టం అని చెప్పేసి అనేపాటికి ఇంకేం తిరుగుదాంలే ఆన్లైన్లోనే పెట్టేద్దాం అని చెప్పేసి మాకు ఇంకా దగ్గరగా ఉంటేను డీమార్ట్కి వచ్చాం అనమాట.
డ
డీమార్ట్కి రావాలనే ఉద్దేశమే లేదు, బట్ కానీ ఆలివ్ ఆయిల్ కొనాలి కదా, దానికోసమే వచ్చాము. వచ్చిన వాళ్ళం ఊరికే తిన్నగా ఆలివ్ ఆయిల్ తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా. ఇంకా అక్కడికి వెళ్ళాక అసలు ఇంట్లో ఏమున్నాయి ఏమైపోయినాయి ఒకసారి బాగా ఆలోచించుకో, మళ్ళీ మళ్ళీ రాం కదా అని చెప్పేసి అనేపాటికి ఇంకా ఆలోచించి ట్రాలీ నింపేసి అసలు ఏమేమి తీసుకున్నాను, బిల్ ఎంత అయింది అనేది చూపిస్తాను.
కున్నా
ఇంకా మేము వచ్చేసాము, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తీసుకుందాం అని చెప్పేసి ఆల్రెడీ ఈ ప్లేస్ చూపించాను కదా, ఇంక ఇదే ప్లేస్కి వచ్చాను. ఇంకా మెషిన్ ఆడేటప్పుడు తర్వాత ఎప్పుడన్నా వద్దాంలే, ఫస్ట్ అయితే తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసి ఇక్కడ అన్ని ఆర్గానిక్గా సేల్ చేస్తారండి.
సా
అరికెల అటుకులు, సజ్జ అటుకులు, గోధుమ అటుకులు అని చెప్తే చాలా మంచి మంచి హెల్దీ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అనమాట. మనకు పల్లీల నూనె కావాలంటే పల్లీలు ఇచ్చి, నువ్వుల నూనె కావాలంటే నువ్వులు ఇచ్చి మన కళ్ళ ముందరే ఆయిల్ అనేది తీసుకోవచ్చు.
చు
ఇప్పటిదాకా మనం తింటున్న ఆయిల్ అంతా కూడా ట్రాష్ అనమాట, చెత్త చెత్త తింటున్నాం నిజంగా చెప్పాలంటే. రిఫైన్డ్ ఆయిల్స్ అన్నీ కూడా వన్ ఫార్టీ వన్ ట్వంటీకి ఎలా దొరుకుతున్నాయి?
ఇక్కడ
One litre cold pressed oils four hundred, four fifty, eight hundred ఇలా మనకు ఉండే కాస్ట్ని బట్టి, అంటే సీడ్స్, నట్స్, కొబ్బరి ఇట్లాంటి దాని కాస్ట్ని బట్టి సేల్ చేస్తున్నారు.
సో
అలా గనక మనం ఆలోచిస్తే మనం తింటున్నది నిజంగా చెప్పాలంటే ట్రాష్ అనమాట. సో అందుకే మన హెల్త్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోయాయి. ఇక్కడ నుంచి అన్నా మార్పు చెందాలని చెప్పేసి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తీసుకున్నాను.
అండ్
ముఖ్యంగా మనం కాస్ట్ ఎక్కువ పెట్టామనుకోండి చాలా మినిమల్ యూజ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు నేను తీసుకొచ్చిన గ్రాసరీస్ అన్నీ కూడా చూపించేస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే ఉప్మా రవ్వ తీసుకున్నాను, మసూర్ దాల్ ఒక కిలో తీసుకున్నాను, ఉప్మా రవ్వ సిక్స్ ప్యాకెట్స్ అనమాట. అండ్ తెల్ల నువ్వులు తీసుకున్నాను. నాకు నల్ల నువ్వులు అంత బాగా అనిపించలేదు, చిన్న చిన్న ప్యాకెట్స్ ఉన్నాయి, ఇంకా అవి ఏం తీసుకోవాలి అని తీసుకోలే. అండ్ నెక్స్ట్ వచ్చేసి టాటా సాల్ట్, రాక్ సాల్ట్ అనమాట. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలా అయోడైజ్డ్ సాల్ట్ మాత్రమే యూస్ చేయాలి. ఇవి టూ ప్యాకెట్స్ తీసుకున్నా. అండ్ కినోవా వచ్చేసి టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. మిల్లెట్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఫాక్స్టైల్ మిల్లెట్ అంటే కొర్రలు ఉన్నాయి, కానీ కినోవా కూడా తిందాం అప్పుడప్పుడు అని చెప్పేసి అది తీసుకున్నా. అండ్ ఆశీర్వాద్ ఆట టూ కిలోస్ది తీసుకున్నా. అండ్ నెక్స్ట్ ఈ బ్యాగ్లో వచ్చేసి ఉరద్దాలు అనమాట, డబల్ హార్ట్స్వి, ఇవి రెండు ప్యాకెట్స్ తీసుకున్నా కిలోవి. మఖానా, ఫుల్ మఖానా తీసుకున్నాను వన్ ప్యాకెట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జింజర్ పౌడర్, గార్లిక్ పౌడర్ కూడా వెతికాను కానీ దొరకలేదు. జింజర్ పౌడర్ ఒకటి, ఆమ్చూర్ పౌడర్ ఒకటి తీసుకున్నా సలాడ్స్ కోసం. వెట్ వైప్స్ టూ ప్యాకెట్స్ తీసుకున్నా. ఫ్రీడమ్ ఆయిల్ జస్ట్ టూ మాత్రమే తీసుకున్నాను. ఇదైతే ఎవరైనా గెస్ట్లు వస్తే చేద్దాం అని చెప్పేసి తీసుకున్నాను అంతే. మా కోసం నేను cold pressed oils already purchase చేశా, చూపిస్తా. ఇది లాస్ట్ బ్యాగ్. స్నాక్స్ జస్ట్ బాను ఇది. అండ్ అలాగే బనానా చిప్స్ అయితే ఆల్రెడీ ఓపెన్ చేశాడు. ఇదైతే మీరా షాంపూ ఒకటి తీసుకున్నాం. ఇదిగోండి బనానా చిప్స్ ఆల్రెడీ ఓపెన్ చేశాడు.
పెట్టైపో. గుడ్ నైట్ లిక్విడ్స్ ఫోర్ తీసుకున్నాము. పాపడ్స్ టూ తీసుకున్నా, విమ్ జెల్ ఒకటి. వెళ్ళిందైతే మాత్రం దీనికోసం, ఆలివ్ ఆయిల్ కోసం వెళ్ళాము, బట్ ఇన్ని తీసుకోవాల్సి వచ్చింది. ఫిక్స్ అయిపోతే అది తీసుకున్నా. అండ్ వెనీలా ఎసెన్స్ అనమాట ఇది. Popcorns and chaat masala powder ఒకటి, పుట్నాల పప్పు ఒక ఎన్ని kilos, one point two kilos తీసుకున్నాం. కందిపప్పు కందిపప్పు ఒక ఫోర్ కిలోస్ తీసుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రీజ్ ఐటమ్స్లో మిల్కీ మిస్ట్ స్ట్రాబెర్రీ యోగర్ట్స్ ఒక టెన్ తీసుకున్నాము, ఇవి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇదే మాన్స్టర్స్ అనమాట, బాను ఫేవరెట్, వద్దొద్దన్నా తీసుకున్నాడు. ఒక్కొక్కటి ఎయిటీ వన్ రూపీస్ అనమాట ఇవి. అండ్ జెర్సీది soft paneer two hundred grams ఒకటి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఒకటి తీసుకున్నా. అండ్ రేర్గా తింటామని చెప్పేసి అంటేను ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను అంతే. ఫ్రీజ్ ఐటమ్స్ జస్ట్ ఇవి మాత్రమే తీసుకున్నాం. టిష్యూస్ సిక్స్ ప్యాకెట్స్ తీసుకున్నాము. మర్మరాలు ఇవి టూ ప్యాకెట్స్ అనమాట. అండ్ మేము కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ తీసుకోవటానికి ఒక ప్లేస్కి వెళ్ళాం కదా, ఇంకా ఆయిల్స్ అక్కడ తీసుకున్నాం. ఆవ నూనె మస్టర్డ్ ఆయిల్ తీసుకున్నాము ఫోర్ ఫిఫ్టీ. అండ్ ఇది వచ్చేసి నువ్వుల నూనె సెసమి ఆయిల్ తీసుకున్నాను. ఇవి రెండు cold pressed, one litre bottle ఒకటి ఫోర్ ఫిఫ్టీ ఒకటి ఫోర్ ఫార్టీ అంతే అనమాట. అరౌండ్ జస్ట్ టెన్ రూపీస్ డిఫరెన్స్తో తీసుకున్నాము. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. స్వీట్స్ బాను ఆల్రెడీ స్టార్ట్ చేసేసాడు, ఒకటేదో మైసూర్ పాక్ కావాలా అని చెప్పేసి. మేమైతే అవన్నీ కూడా ఇప్పుడు నో బోర్డ్ పెట్టుకున్నాం, కానీ ఇంకా బాను ఆగుతాడా కావాలి అని చెప్పాడు. నేనైతే ఈ బెల్లం సున్నుండలు ఒక్కటి తీసుకోవచ్చు, ఆగుతావా, ఒక్కటి తీసుకోవచ్చు రోజుకి అని చెప్పేసి ఇది తీసుకున్నా.
అందుకే నేను ఒకటి తీసుకుంటా.
సారీ ఇదిగోండి, జస్ట్ కొంచెం ఒక హండ్రెడ్ రూపీస్వి తీసుకున్నాం అనమాట. వన్ పీస్ తిన్నాడు, ఫోర్ పీసెస్ వచ్చాయి అంతే. ఇంకింతే ఓవరాల్గా బిల్ వచ్చేసి ఓన్లీ అక్కడ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ దగ్గర తీసుకున్న ఈ స్వీట్స్ ఈ ఆయిల్స్ అంతా కూడా ట్వెల్వ్ ఫార్టీ సెవెన్ రూపీస్కే వచ్చేసాయి అనమాట. అండ్ నెక్స్ట్ అయిన సరుకుల లిస్ట్ అంతా కూడా five thousand eight hundred and eighty six rupees అయింది. సో ఇదనమాట బిల్లింగ్. ఇంక ఇవన్నీ కూడా మేము చక్కగా ఆర్గనైజ్ చేసేసుకుంటాము చకచక.
ఇంతటితో ఈ vlog అయితే ఎండ్ చేస్తున్నాను. ఇలాంటి vlogs కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. హైప్ పాయింట్స్ యాడ్ చేసి మరింత సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ vlogతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.
మరి.
Until then take care, bye, see you soon.